బాబు, సాంగ్ పెట్టు, సాంగ్ పెట్టు.
Bluetooth mode.
జై జై.
చలో కైలాసపురి.
జై.
జై. పత్రిజీ చైతన్య జ్యోతికి.
జై.
పత్రిజీ చైతన్య జ్యోతికి.
జై.
పత్రిజీ చైతన్య జ్యోతికి.
జై.
పత్రిజీ చైతన్య జ్యోతికి.
జై.
పత్రిజీ చైతన్య జ్యోతికి.
జై.
పత్రి మహారాజుకి.
జై.
వందనాల పత్రిజీ గారికి.
జై.
ధ్యాన జగత్తుకి.
జై.
పిరమిడ్ జగత్తుకి.
జై.
శాకాహార జగత్తుకి.
జై.
పత్రి ధ్యాన మహాయాగంకి. సత్తుపల్లి పిరమిడ్ సొసైటీ మాస్టర్స్కి.
బాబు, ఫోటో తీసుకుందాం.
చలో కైలాసపురి. చలో కైలాసపురి.
ఫోటో తీసుకోండి, గ్రూప్ ఫోటో ఒకటి. సార్, రండి, పైకి రండి.
తీసు మేడం గారు, అయిపోయి చేసే.
ఎంతో అద్భుతం, ఎంతో అద్భుతం, మహా అద్భుతం. సత్తుపల్లిలో ఒక గొప్ప పిరమిడ్ శక్తి క్షేత్రాన్ని మనం దర్శిస్తున్నాం. ఎంతో సుందరంగా ప్రకృతిలో ఒక గొప్ప సప్త ఋషి పిరమిడ్ ధ్యాన మెర్కాబా పిరమిడ్ ధ్యాన మందిరం ఇక్కడ ఎంతో అద్భుతంగా, ఆహ్లాదకరంగా. ఇగో మనం ఎంట్రన్స్లో అవుతున్నాం. చూడండి ఎంత అందంగా. వావ్, 10 కళ్ళు కావాలి.
ఇది సత్తుపల్లిలో ఎంతో అద్భుతమైన గొప్ప పిరమిడ్ శక్తి క్షేత్రం. చూడండి, ఎంత రంగురంగుల కాంతులతో ఉందో, చాలా అద్భుతం. సుందరం, శుభకరం. వావ్. ఎంతో అద్భుతం మిత్రమా. ప్రియ ధ్యాన మిత్రులందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఈరోజు అద్భుతంగా 2 తారీఖు, 3 తారీఖు ఎంతో అద్భుతంగా ఇక్కడ. ఇది గుహ. ఈ గుహలో చూడు ఎంత అద్భుతంగా ఉందో, ఎంత నీట్నెస్. చూడండి కుర్చీలు. కేంగు సాంబర్ పైకి ఎక్కటానికి చాలా అద్భుతం. అయ్యా, అయ్యా, చూడండి ఎంత ఎంత అద్భుతం, ఎంత అద్భుతం. కేంగు సాంబర్లు రెండు ఇక్కడ. చూడండి ఎంత హాయి.
జై పత్రిజీ మాస్టర్.
జై జై పత్రిజీ అయ్యా.
కొంచెం కూర్చున్నాను.
అటు వెళ్ళు. ఆ సైడ్కి వెళ్ళు నాన్న. ఆ సైడ్ నుంచి నా దిక్కు, ఇటు నా వైపు. చుట్టూ దింపు. ఓకేనా? మళ్ళీ దాన్ని నొక్కు.